సంగారెడ్డి జిల్లా ఆగస్టు నాడు గుమ్మడిదల మండల్ పటాన్చెరువు నియోజకవర్గం అన్నారం గ్రామంలో గ్రామ పరిసరాల ప్రాంతంలో ఇంటింటికి జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రాథమిక పాఠశాలలో గ్రామంలో గల్లి గల్లీలో 8వ వార్డు 9 వార్డులో గ్రామంలో స్వచ్ఛదానం పచ్చదనం స్పెషల్ ఆఫీసర్ తో పాటు ప్రజలకు అవగాహన సదస్సు చెప్పడం జరిగింది. 5 అందరి ఇండ్లలో పెంచిన పూల చెట్లను వాటర్ హౌస్ వాటిని డ్రమ్ములలో చిన్న చిన్న ఇంకుడు గుంతలలో ప్రతి కాలనీలో గమనించి కొన్ని చోట్ల అక్కడ అక్కడ ఉన్న తోక పురుగులు దోమలు గ్రామపంచాయతీఈఓ సంగీత వారి సిబ్బందితో ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి స్పెషల్ ఆఫీసర్లు అఖిలేష్ రెడ్డి, ఎంపీడీఓ ఉమాదేవి, గుమ్మడిదల డాక్టర్ మధుకర్, నాగేశ్వరి, నసిరిన బేగు, వసంత, ఇర్ఫాన ఫాతిమా తదితరులు పాల్గొన్నారు.
అమ్మ మీ ఇంటికి వచ్చి అడిగిపోయిరా ఎవరన్నా? జ్వరాలు ఉన్నాయా లేవా అని అడిగిపోయిరా?
నిన్న వచ్చిన
లేరా? జ్వరాలు ఉన్నాయా?
ఒకటి డెంగ్యూ పారబోయాలి ఇవి.
తీసేయమి వాటర్ తీసేయి. ఇగో ఒకటి నువ్వు మీ ఏరియాలో గిన ఎక్కడన్నా డెంగ్యూ కేసు నమోదైతే మీ ఇళ్ళకే కదా వచ్చి 4 ఇప్పటికి 2 సార్లు వారవచ్చు.
ఈ చుట్టుపక్కల 20 ఇళ్ళకే వస్తుంది.
20 ఏళ్ళకి కదా. పైన ఏముంది అది చెత్త? అది మొత్తం ఏమి పూజ చేస్తారా? అది టెంకి లాక్కుంది అది. దాంట్లో ఏముంది? డిష్ అది. దాంట్లో నీళ్ళు లేవా?
లేవు లేవు మేడం.
పక్క
వాన పడితే పడతాం కదా.
నిలబడొచ్చు కొంచెం,
లేవు
వాన పడితే
రాత్రి పడదు కదా, రాత్రి వానకు ఉండొచ్చు.
మేడం. మా నిన్ననే మా ఆయన ఎక్కి చూసిండు
సాయంత్రం ఇప్పుడు కర్రతో లేపితే నీళ్ళు పడతాయి.
దాన్ని ఇట్లా బోర్లు వేయమని
ఇట్లా నిలబెట్టమని చెప్పు. ఏదన్నా డెంగ్యూ కేసు నమోదైతే ఫస్ట్ ఎవరివైతే ఇండ్లు అపరిశుభ్రంగా ఉండవో వాళ్ళ మీద పోలీస్ కేసు ఫైల్ చేస్తాం. ఇన్నిసార్లు వచ్చి చెప్పంగా కాడికి వెళ్ళి మీరు ప్రాపర్ గా పెట్టుకోలేదంటే ఏమన్నట్టు?
పెట్టుకోండి ఇక.
చెప్తా ఉన్నాం కదమ్మా, చెప్పకపోతే మా గవర్నమెంట్ తప్పు. చెప్పిన తర్వాత రోజులైంది వచ్చి మళ్ళీ వస్తే చూస్తే మళ్ళీ అదే అదే నువ్వే చెప్తున్నావు కదా ఇవన్నీ చెప్ప.
నాకు భయం అవుతుంది.
చూసి అది కాదురా, మన మహిళా సంఘాలలో కూడా ఏం చెప్తున్నారు
భయం అవుతుంది.
డెంగ్యూ మీరు జాగ్రత్త పెట్టుకోండి, అందరు శుభ్రంగా ఉండాలి.
మీటింగ్లు పెడితే చుట్టుపక్కల వాళ్ళని కూడా శుభ్రంగా ఉంచేటట్టు చూసుకుంటారని చెప్తున్నామా? వాళ్ళు ఎక్కడ చేస్తున్నారు?
చెప్తున్నారు మేడం.
ఎన్నేళ్ళ పాప ఉంది మీ ఇంట్లో? చెవులో పత్తి పెట్టిలో
నాకు హెల్త్ బాగుండదు.
ఆమె చూసేస్తే
చిన్న ఎంత ఏజ్ పాప ఉంది?
3 సంవత్సరాలు ఉండి ఒక బాబు, 4 సంవత్సరాలు.
బాబు 4 సంవత్సరాలు. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఈ నీ ఇల్లు కాదు, ఈ పక్క ఇల్లు కూడా జాగ్రత్త చెప్పాలి. ఎందుకంటే ఫస్ట్ వచ్చేది చిన్న పిల్లలకి ఎక్కువ వస్తుంది.
వాళ్ళు బాగా బాగా పెట్టుకోకపోతే పంచాయతీకి వచ్చి మాకు చెప్పండి.
అట్లా ఓకేనా?
నీళ్లు రోజు రోజు కడుక్కొని పట్టుకోర్రి,
వేరే వేరే రకంగా చెప్తాలే మేము.
మేము బకెట్లు మీద అన్ని లోపల పెట్టుకుంటున్నాం సార్.
మళ్ళీ ఉన్న వాటిల్లో పెట్టుకోకపోతే
పోసుకుంటారు.
నోట్లో పోసుకోకు.
కారం చేస్తే
గిట్లా తాకుతున్నాయేమో నాకు గట్టిగా చాలు అని ఒక వీడియో నాడు.
అదొకటి డమ్మీ.
ఇగో ఇది ఏంది ఇట్లా
ఇది డ్రైనేజ్.
ఇది డ్రైనేజ్ పైప్?
అది అంటే వీళ్ళు కొత్తగా వేసుకున్నారు సార్, దీనికి కనెక్షన్ వేసుకున్నారు. అది ఇక్కడ వాటర్ బయటికి రావడం వల్ల దీన్ని ఇక్కడ మ్యాన్ హోల్ చేద్దామని చెప్పేసి డ్రైనేజ్ వాటర్. అంటే ఈ ఏరియా వాళ్ళకి రోజు బోనాలు చేసుకుంటారు.
మనం ఇటు తిరుగుతారు, ఇటు తిరుగుతారు. ఎదురుగా నువ్వు.
డ్రైనేజ్ కనెక్షన్ ఉంది.
కొత్తపల్లి ఏ ఊరు?
బొంతపల్లి.
ఇగో ఒకటి నువ్వు ఈ ఏరియాలో గిన్న ఎక్కడన్నా డెంగ్యూ కేసు నమోదైతే మీ ఇళ్ళకే కదా వచ్చి నాలుగు, ఇప్పటికి 2 సార్లు వారవచ్చు.
చుట్టుపక్కల 20 ఇళ్ళకే వస్తుంది.
20 ఇళ్ళకి కదా. పైన ఏముంది అది చెత్త? అది మొత్తం ఏమి పూజ చేస్తారా? అది టెంకిలాకుంది అది. దాంట్లో ఏముంది? డిష్ అది. దాంట్లో నీళ్ళు లేవా? పక్క
లేవు మేడం.
వాన పడితే
నిలబడచ్చు కొంచెం, రాత్రి పడదు కదా, రాత్రి వానకు ఉండొచ్చు.
నిన్న పొద్దున పడ్డది, మధ్యాహ్నం పడ్డది, సాయంత్రం పడ్డది.
ఇప్పుడు కర్రతో లేపితే నీళ్ళు పడతాయి.
ఇట్లా నిలబెట్టమని చెప్పు. ఏదన్నా డెంగ్యూ కేసు నమోదైతే ఫస్ట్ ఎవరివైతే ఇండ్లు అపరిశుభ్రంగా ఉండవో వాళ్ళ మీద పోలీస్ కేసు ఫైల్ చేస్తాం. ఇన్నిసార్లు వచ్చి చెప్పంగా కాడికి వెళ్ళి మీరు ప్రాపర్గా పెట్టుకోలేదంటే ఏమన్నట్టు?
పెట్టుకోండి.
చెప్తా ఉన్నాం కదమ్మా, చెప్పకపోతే మా గవర్నమెంట్ తప్పు. చెప్పిన తర్వాత రోజులైంది వచ్చి మళ్ళీ వస్తే చూస్తే మళ్ళీ అదే అదే నువ్వే చెప్తున్నావు కదా ఇవన్నీ చెప్ప.
మమ్మల్ని చూసి అది
కాదురా, మన
మీరు జాగ్రత్త పెట్టుకోండి.
కూడా శుభ్రంగా ఉంచేటట్టు చూసుకోండి.
అందరూ శుభ్రంగా ఉండాలి. ఎన్నేళ్ళ పాప ఉంది మీ ఇంట్లో? చెవులో పత్తి పెట్టిన?
నాకు
చిన్న ఎంత ఏజ్ పాప ఉంది?
3 సంవత్సరాలు ఉన్న ఒక బాబు, 4 సంవత్సరాలు.
4 సంవత్సరాలు. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఈ నీ ఇల్లు కాదు, ఈ పక్క ఇల్లు కూడా జాగ్రత్త చెప్పాలి. ఎందుకంటే ఫస్ట్ వచ్చేది చిన్న పిల్లలు.
గిట్లా తాకుతున్నాయేమో నాకు గట్టిగా చాలు అన్న ఒక వీడియో.
అదొకటి డమ్మీ. ఇది డ్రైనేజ్.
ఇది డ్రైనేజ్ పైప్.
అది అంటే వీళ్ళు కొత్తగా వేసుకున్నారు సార్, దీనికి కనెక్షన్ వేసుకున్నారు. అది ఇక్కడ వాటర్ బయటికి రావడం వల్ల దీన్ని ఈడ మ్యాన్ హోల్ చేద్దామని చెప్పేసి డ్రైనేజ్ వాటర్. అంటే ఈ ఏరియా వాళ్ళకి రోజు
మనం ఇటు తిరుగుతారు, ఇటు తిరుగుతారు. ఎదురుగా నువ్వు.
ఇది చూడండి మేడం. మేడం.
పూల కుండీలకు సీకేదన్నా కాల్చి హోల్ పెట్టేసి నీళ్ళు వెళ్ళిపోతాయి.
ఎక్కువ వాటర్
దోమలు ఉన్నాయి మొత్తం.
వాటర్ ఉన్నాయి దాంట్లో?
అమ్మ ఇగో ఈ బకెట్లకు అన్నిటికీ ఒక సీకు వేడి చేసి ఇట్లా సైడ్లకి హోల్స్ పెట్టు. నువ్వు పోసిన నీళ్ళు వెళ్ళిపోతాయి.
నిల్వ ఉండకూడదు నీళ్లు.
నీళ్ళు కూడా ఉన్నాయి చూడండి. ఇక. ఈ నీళ్లు ఇక్కడ పారబోయొద్దు, బయట రోడ్డు మీద పడేయాలి. ఆ నీళ్ళలో పోస్తే ఏమవుతుంది? బతుకుతుంది మళ్ళీ. బయట పడేయాలి.
బయట వస్తే
అన్నిటికీ హోల్స్ పెట్టు ఫస్ట్. ఒక రాడ్
ఇక్కడ రోడ్డు మీద పోసి
ఇక్కడ తీసుకురా, ఇప్పుడే తీసుకురా.
పెట్టేసి హోల్స్ పెట్టేసి.
ఒక డ్రాప్ ఇస్తే
అగో ఓరు దేవుడా,
దీంట్లో కూడా ఉన్నాయి.
చూడండి, ఆ తెట్టే వచ్చిందంటే పైన లార్వా.
ఇలాంటి వాటిలలో ఒక డ్రాప్ సూపర్
ఆమె ఆడ ఈరోజు ఫంక్షన్ ఉంది కదా.
అన్న కొద్ది సైడ్, కొద్ది సైడ్.
చేయడం జరిగింది. గ్రామ ప్రజలందరికీ మరొకసారి ఈ సందర్భంగా తెలియజేయడం ఏమనగా, మన పరిసరాలు మనమే పరిశుభ్రంగా ఉంచుకుంటే వ్యాధులను నివారించడానికి అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.
వ్యాధులను అరికట్టవచ్చు. సో దీని గురించి మన ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా రేపటి నుంచి మా ఫైలేరియాకు సంబంధించి మనము ప్రతి ఇంటికి వెళ్ళి ఫైలేరియాకు సంబంధించిన ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్యాబ్లెట్స్ కూడా ప్రతి ఒక్కరూ అన్నం తిన్నాక వేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఫ్రైడే సందర్భంగా అన్నారం గ్రామ పంచాయతీని మండల స్పెషల్ ఆఫీసరు మరి డాక్టర్ గారు, ఏఎన్ఎంస్, మెడికల్ సిబ్బంది, అంగన్వాడీ టీచర్స్, పంచాయత్ సెక్రటరీ, పంచాయత్ సిబ్బందితో వీధి వీధిన పర్యటించి డోర్ టు డోర్ వాళ్ళకు వివరించడం జరిగింది.
వాట్సాప్ చేయండి చూసి. సార్
ఎంత తిరిగినా అక్కడక్కడ ఇంకా కొంత వాళ్ళు అవేర్నెస్ అనేది లేదు. చాలా స్ట్రిక్ట్గా చెప్పినాము. ప్రతి ఒక్కరు మేం కాదు చెప్తా ఉంటే అది కాదు, వ్యక్తిగతంగా మా ఇల్లు మేము శుభ్రంగా పెట్టుకోవాలనే ఆచరణ వాళ్ళకు ఉండాలి.
యూట్యూబ్లో
అది కూడా వాళ్ళకు వివరించి చెప్పడం జరిగింది. అదేవిధంగా పచ్చదనము స్వచ్ఛదనం కార్యక్రమంలో ఈరోజు లాస్ట్ ఇదంతా కూడా ఫ్రైడే ఫ్రైడే చేసుకుంటూ అందరికీ అవేర్నెస్ కల్పించాలని మండలంలో ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ కార్యదర్శికి ఇదే విధంగా టీంతో తిరగాలని కూడా ఆదేశించడం జరిగింది.
నాకు వచ్చినాయన్నీ నేను కౌంటర్ ఫైల్ చేశాను. మీరు అశోక్ అనే పేరు నా దగ్గర ఎప్పుడు కూడా నేను టచ్ కాలేదు.
వాళ్ళు అదే విధంగా అన్ని గ్రామ పంచాయతీలు చేస్తున్నారు. గుమ్మడిదల మండల ప్రజలను కోరేది ఏంటంటే, అధికారులు ఎంత చెప్పినా మనం మన శుభ్రత, వ్యక్తిగత శుభ్రత అనేది వాళ్ళు పాటించాలని, పరిసరాలను శుభ్రంగా పెట్టుకొని వాళ్ళ ఇంటిని కూడా శుభ్రంగా పెట్టుకొని ఎలాంటి వ్యాధులకు గురి కాకుండా ఉండాలని కోరుకుంటున్నాను.
సరే, ఆ నంబర్ అయితే పెట్టండి.